Okay, so hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం ఇండియన్ పాలిటీలో భాగంగా భారత రాజ్యాంగానికి సంబంధించి ప్రవేశిక అనేటటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్ని ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎగ్జామినేషన్లో ఈ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో తొలిసారిగా చూసినట్లయితే, అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో ఆల్రెడీ చెప్పడం జరిగింది, ప్రవేశికకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అసలు ఈ వీడియోలో ప్రవేశిక అంటే ఏంటి, సో ప్రవేశికకు ఆధారాలు ఏంటి, సో ప్రవేశికలో ఉన్నటువంటి ఇంపార్టెంట్గా ఉన్న పదాల జాబితా ఏంటి, సో సామాజిక ఆశయాలు ఏంటి, ఈ ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగమా కాదా, ఏ ఏ కేసులు అంతర్భాగం అని చెప్పినాయి, అంతర్భాగం కాదని ఏ కేసులు చెప్పడం జరిగింది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ప్రవేశిక అనేది ప్రజాస్వామ్య రాజ్యాంగాల యొక్క ఉపోద్గత పత్రంగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏంటంట, ఉపోద్గత పత్రంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, సో అయితే ఇక్కడ ఇది రాజ్యాంగ తత్వాన్ని, ఏది ప్రవేశిక అనేది ప్రవేశిక రాజ్యాంగ తత్వాన్ని అదేవిధంగా ఉద్దేశాలను, లక్ష్యాల గురించి తెలియజేస్తుంది ఫ్రెండ్స్. ఈ రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి వాళ్ళ యొక్క ఉద్దేశాలను, ఆ ఉద్దేశాలకు వెనక ఉన్నటువంటి సృష్టి వెనకాల ఉన్నటువంటి చరిత్రను, దేశం యొక్క ప్రధాన మూల విలువలు మరియు సూత్రాల గురించి ఈ ప్రవేశిక అనేది తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్రవేశికకి కొన్ని ఇతర పేర్లు కూడా ఉండడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో చాలా ఇంపార్టెంట్ అన్నమాట, ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ప్రవేశికకి ఇతర పేర్లు ఏంటంటే మనం చూసుకున్నట్లయితే భూమిక. ఓకే, ప్రవేశికకు ఇతర పేర్ల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. భూమిక, అదేవిధంగా పీఠిక, ముందు మాట, ముందు మాట, నెక్స్ట్ ఉపోద్గతం. ఓకే, ఉపోద్ఘాతం, నెక్స్ట్ అవతారిక, అవతారిక, రాజ్యాంగ మూలతత్వం, రాజ్యాంగ మూలతత్వం మొదలైనటువంటివి ఈ రాజ్య అంటే ప్రవేశికకి ఇతర పేర్లు అన్నమాట. ఇవి ప్రవేశికకి ఇతర పేర్లు ఏమిటి అంటే భూమిక, పీఠిక, ముందు మాట, ఉపోద్ఘాతం, అవతారిక, రాజ్యాంగ తత్వం అనేవి ప్రవేశికకి ఇతర పేర్లు. ఓకే ఫ్రెండ్స్, సో అదేవిధంగా ప్రవేశికకు సంబంధించినటువంటి ఇతర అంశాలు కూడా చూసినట్లయితే ఇక్కడ ప్రవేశికకు న్యాయబద్ధత అనేది లేదు ఫ్రెండ్స్. ఓకే, న్యాయబద్ధత అనేది లేదు ప్రవేశికకు. సో ఇక్కడ ప్రవేశికను మార్చడానికి వీలు లేదు. ఓకేనా, మార్చడానికి వీలు అనేది లేదనమాట.
ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రవేశిక అనేది రాజ్యాంగంలో భాగం. ఓకే, రాజ్యాంగంలో భాగం అన్నమాట. ప్రవేశిక అనేది రాజ్యాంగంలో ఒక భాగం. సో అయితే ప్రవేశికలో చేర్చినటువంటి అంశాలు ఏంటంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే ప్రవేశికలో చేర్చినటువంటి అంశాలు, సో ఇక్కడ ప్రధానంగా సామ్యవాదం, సామ్యవాదం, నెక్స్ట్ లౌకిక తత్వం, లౌకిక తత్వం, నెక్స్ట్ సమగ్రత, సమగ్రత మరియు సమైక్యత, సమైక్యత ఈ మొదలైనటువంటి పదాలను ఇక్కడ ప్రవేశికలో చేర్చడం జరిగింది ఫ్రెండ్స్. ఎన్నవ రాజ్యాంగ సవరణ ప్రకారం అంటే ప్రవేశికను ఇప్పటి వరకు కూడా ఒకేసారి రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదాలను చేర్చడం జరిగింది. ఓకే, సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగంలో ఉన్నటువంటి సారీ ప్రవేశికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పదాల గురించి కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. ప్రవేశికలో ఉన్నటువంటి ముఖ్యమైన పదాలు ఏంటి అంటే, సో ముఖ్యమైనటువంటి పదాలు, ఓకే, సో ఇక్కడ ప్రవేశికలో ఉన్నటువంటి ముఖ్యమైన పదాలు ఏమేంటి అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మొదటగా సర్వసత్తాక, సర్వసత్తాక, సామ్యవాద, సామ్యవాద, లౌకిక తత్వం, లౌకిక తత్వం, ప్రజాస్వామ్య, ప్రజాస్వామ్య, అదేవిధంగా గణతంత్రం, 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 సమగ్రత మరియు సమైక్యత మొదలైనటువంటి పదాలు ఈ ప్రవేశికలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ప్రవేశికకు సంబంధించినటువంటి సామాజిక ఆశయాల గురించి కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ప్రవేశికకు సంబంధించినటువంటి సామాజిక ఆశయాలు ఏంటి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే న్యాయం, ఓకే, న్యాయం, స్వేచ్ఛ, న్యాయం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సౌభ్రాతృత్వం, నెక్స్ట్ సమైక్యత, సమైక్యత, వ్యక్తి గౌరవం, ఓకే వ్యక్తి గౌరవం మొదలైనటువంటివి ప్రవేశికకు సంబంధించినటువంటి సామాజిక ఆశయాలు అన్నమాట. సో ప్రవేశికలో చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి ఈ ప్రవేశికకి ఆధారం ఏంటి అనేటటువంటి టాపిక్ని ఇప్పుడు సబ్ టాపిక్గా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రవేశికకు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆధారాలు ఏంటంటే నెహ్రూ ప్రకటించినటువంటి లక్ష్యాల తీర్మానం. మొదటిగా ఏంటంటే నెహ్రూ ప్రకటించినటువంటి నెహ్రూ ప్రకటించిన ఓకే నెహ్రూ ప్రకటించిన లక్ష్యాల తీర్మానం అనేది లక్ష్యాల తీర్మానం. సో ఇక్కడ నెహ్రూ ప్రకటించినటువంటి లక్ష్యాల తీర్మానం అనేది ప్రవేశికకు ప్రధానమైనటువంటి ఆధారం అన్నమాట. సో ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున రాజ్యాంగం యొక్క లక్ష్యాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్తులో మొదటగా ప్రకటించడం జరిగిందనమాట నెహ్రూ గారు. సో అందుకనే ప్రవేశికకు ప్రధానమైనటువంటి ఆధారం ఏదంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి నెహ్రూ ప్రకటించినటువంటి లక్ష్యాల తీర్మానం. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అమెరికా రాజ్యాంగం. ఓకే అమెరికా రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం కూడా ప్రవేశికకు ఆధారం అన్నమాట. సో ఎందుకంటే ప్రపంచంలో మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం ఈ అమెరికా రాజ్యాంగం. సో ఇది ఇక్కడ అంటే అమెరికా రాజ్యాంగం నుంచే మనం ప్రవేశికను గ్రహించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా మూడోది చూసుకున్నట్లయితే రష్యా రాజ్యాంగం. ఓకే రష్యా రాజ్యాంగం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ రష్యన్ నినాదాలు ఏవైతే ఉన్నాయో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం సంబంధించినటువంటి భావాలన్నీ కూడా మన ప్రవేశికలో ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి రష్యా రాజ్యాంగం కూడా మన ప్రవేశికకు ఒక ఆధారం అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెంచ్ ఓకే ఫ్రెంచి రాజ్యాంగం ఫ్రెంచి రాజ్యాంగం ఇది కూడా మన ప్రవేశికకు ఆధారం అవుతుందన్నమాట. ఎట్లా అంటే సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మొదలైనటువంటి గణతంత్ర భావనలు అన్నీ కూడా ఇక్కడ ఫ్రెంచి రాజ్యాంగానికి సంబంధించినవి కాబట్టి ఇవి మన ప్రవేశికలో కూడా కనిపిస్తాయి. కాబట్టి ఫ్రెంచి రాజ్యాంగం కూడా మన ప్రవేశికకు ఒక ఆధారం అవుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇతర ఆధారాలు. ఓకే ఇతర ఆధారాలు మన భారతదేశానికి సంబంధించినటువంటి ధర్మ కర్మ సిద్ధాంతాలు కూడా మన ప్రవేశికకు ఆధారాలు అవుతాయి ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ రాజ్యాంగం యొక్క స్థాయి గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో చివరిగా మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగానికి ఏ స్థాయి ఉందనేది భారత రాజ్యాంగంలో చూసుకున్నట్లయితే స్థాయికి సంబంధించి ఇది రెండు రకాలుగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొదటగా చూసుకున్నట్లయితే ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదు.
అంతర్భాగం కాదు అని మనకి ఎలా తెలుస్తుందంటే ఇక్కడ A K Gopalan A K Gopalan versus Madras case. Okay, ఎప్పుడంటే ఇది నైన్టీన్ ఫిఫ్టీ. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేరుబరి, ఓకే బేరుబారి కేసు, ఇది ఎప్పుడు నైన్టీన్ సిక్స్టీ. ఈ రెండు కేసుల నుంచి వెలువడినటువంటి అంశం ద్వారా ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ రెండో చూసుకున్నట్లయితే ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగం, ఓకే అంతర్భాగం అని ఎవరు చెప్పడం జరిగిందంటే Kesavananda Bharati. Okay, Kesavananda Bharati Kesavananda Bharati nineteen seventy three ఈ కేసు ప్రకటించినటువంటి అంశం ద్వారా ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగం అని ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ప్రవేశికకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలను మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలాంటి ముఖ్యమైనటువంటి టాపిక్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.